ప్రేరేపించి ప్రోత్సహించి అద్భుతమైన సేవలో నేను చెప్పగలను ప్రియులరా, మా నాన్నగారికి మరి నేను ఆయనలాగా ఉంటానని ఏమన్నా కొంచెం ఎక్కువ ఇష్టమేమో కానీ నన్ను బాగా ప్రేమిస్తారు. నేను 9th class చదివేంత వరకు కూడా కొన్నిసార్లు జ్వరం తరచుగా నాకు వచ్చేది, బలహీనంగా ఉండేవాడిని. ఆ సందర్భంలో నన్ను ఎత్తుకుని మోసారు అనేక సందర్భాల్లో. I still remember that. ఆయన భుజాల మీద మోసుకుని హాస్పిటల్ తీసుకెళ్ళిన రోజులు ఉన్నాయి. మా తల్లిగారు అనేక సార్లు నిద్ర కూడా మానేసి నా దగ్గరుండి ప్రార్థన చేసిన రోజులు నాకు తెలుసు. ప్రభు, నా కుమారుడు బలహీనంగా ఉన్నాడు, నీ సేవలో చేయగలడు, నీ సేవలో బలంగా వాడబడాలి, అనేక ప్రాంతాలు వెళ్ళాలి, నీ సువార్త ప్రకటించాలి, బలవంతుడిగా చేయని ప్రార్థన చేసేవారు. నేను రక్షణ పొందిన తర్వాత నా 15 ఏళ్ళలో నా జీవితాన్ని ప్రభువుకి ఇచ్చిన తర్వాత నాకు చాలా తక్కువగా వచ్చే అనారోగ్యాలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎప్పుడైనా బాగా అలసిపోతే ఒక తలనొప్పి కావచ్చు, లేకపోతే విపరీతమైన ప్రయాణాల్లో కొంచెం అలసట తప్ప పెద్ద పెద్ద వ్యాధులకి దేవుడు ఎప్పుడు నన్ను అప్పగించలేదు. నా తల్లిదండ్రుల ప్రార్థన లాంటిది. హాస్పిటల్కి ఏ పేరు పెట్టాలనే ఆలోచన వచ్చినప్పుడు we can find any better name than JBK. ఎందుకంటే మా నాన్నగారికి నేను ఇచ్చే అత్యంత గౌరవం కేవలం మాటల్లోనే కాదు, నా క్రియల్లో కూడా చూపించాలనే ఆలోచన. తండ్రి గారు మా మీద చూపించిన ప్రేమ, వారి యొక్క ఆప్యాయత చాలా గొప్పది. మా అమ్మమ్మ కూడా ఈ సందర్భంలో.